రాజేంద్ర అక్క అక్క బాగున్నా అక్క బెంగళూరులో ఉన్నానక్క బాంగళూరు అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ అక్క ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క ఇక్కడే నువ్వు అంటే ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు చెప్పం అవుతా ఉందా ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అర్థమైంది అక్క అక్క అది ఎట్టంతది అనేది నాకు తెలీదు వాళ్ళు సర్వే పళ్ళు అడిగితే మాకు పళ్ళు వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టెన్సీలో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ఆదల్ ప్రభాకరాన్ని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనకబోయేసాడు ఆయన ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్లే కానీ మరీ వాళ్ళు ఈ చేసే చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకున్నాను అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంత అవమానం జరిగిన మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా నేను ఉండను అన్నారు సరే గమకా అని చెప్పా నేను అంత చేతగాంత అనంగా నేను ఎందుకున్నాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా తర్వాత బయట గా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు ఇల్లేమో అందరూ బట్టి నాకు నా నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతది పట్టుకొని వాళ్ళు కా దినేష్ అయితే వీక్ అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం మీరు అయినా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు కోవూరు అయితే ఈయన ఆదాయ వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆపిల్ ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోవురే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు ఒక ఈ మధ్య అందరూ కలిసి అందరూ వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది పోతున్నాడు అవును ఆ ప్రతాప్ని అసలు ఎవరు ఓటు వేయరు ఒక్క అది ఆది ఊరికే నీకొకసారి చెప్తామని ప్రసన్ అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళం అదే కానీ ఇంకా కదా అయిపోతాయి మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీ లో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడ ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు చాలా తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామ నారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్లలు ఎవరో పెట్టారు ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేసారు ఇంకా నా వెనకాల ఎందుకంటే వదిలేసా నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను నాకు ఇద్దరు నాకు కావాల మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూసుంటారా వీడియో కదా అదే కదక్క అదే కదా అక్క ప్రతి ఎలక్షన్ అప్పుడు అందరికి మామూలు అవి ఉంటాయి కని అక్క మాకు ఎప్పుడు పెద్దగా అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్నీ ఉండేదక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు కర్ణ కోసం ప్రసన్న కోసం రజిత్ పెద్దగా తిరిగలేదు చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదు మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను బంధువులు కదా అది ఇది అని ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప ఆయన మా నాకెందుకు సర్వేపల్లి ఆయన నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన ఎలవనది కాదు అదేలేండి నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడం వద్దు వద్దు అని చెప్పాను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాప అంతే కదా సరే రాజేంద్ర